ప్రెస్ మీట్ అని చెప్పి ప్రెస్ మీట్ లేదు మొక్కలేదు ఎవడూ ఉండడం వీళ్ళ టీం తప్పితే ఎవడు ఉండడం అదొక ప్రెస్ మీట్ రికార్డెడ్ ప్రెస్ మీట్ ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏం లక్షల కోట్లని ఒకసారి

లేదంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తర్వాత మాట్లాడతావు వెళ్ళి అడగచ్చు కదా చంద్రబాబు నాయుడు గారిని మంత్రులు ఉంటారు ముఖ్యమంత్రి గారు అక్కడే ఉంటారు ప్రభుత్వాన్ని నేరుగా అడగడం మానేసి చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్గా అడగడం మానేసి నేను అసెంబ్లీకి పోను నాకు మైక్ ఎవరు ఇది ముందే ఎలాగ ముందే వెళ్ళిన తర్వాత కదా మైకి ఇచ్చారా ఇవ్వలేదా అని చెప్పేసి తెలిసేది అండ్ నేను నాలుగు గోడల మధ్యన పెట్టి బంధించారు కదన్న నువ్వు అసెంబ్లీకి వెళ్తే రాష్ట్రం మొత్తం చూసిద్ది అసెంబ్లీలో ఏం జరుగుతుంది ఏంటి అనేది అంతేనా లేదండి నేనేనా తలపిస్తే చిత కొట్టేస్తారా లోపలికి వెళ్ళగానే అరే అసెంబ్లీ ఇల్లు అసెంబ్లీకి వెళ్తే అసెంబ్లీలో మాట్లాడవచ్చు నువ్వు అయ్యా గతంలో మీరు ఎలా ప్రచారం చేశారు కదా మరి ఇప్పుడు ఎందుకు ఎంతే చీపి అని చెప్పేసి నాకు అక్కడ అడుగు అక్కడ సమాధానం ఇస్తారు మన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఇక రాష్ట్ర అప్పు ఎంత ఉంది దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు ఉంది ఎవడైనా మాట్లాడాలనుకుంటే వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి ఎక్కడో కూర్చొని మాట్లాడితే మేము సమాధానం చెప్పాలని చెప్పాడు నన్ను నువ్వు ఇక్కడ కూర్చొని మాట్లాడితే ఉపయోగం ఏమీ లేదు ఏదో మీ మీ కార్యకర్తలకి కంటెంట్ కోసమో లేదంటే ట్రోలింగ్ కోసం అని చెప్పి తప్పితే ఏమైనా ఉపయోగం ఉందా అరే గెలిచిన తర్వాత అసెంబ్లీకి అనేసి నేను ముఖ్యమంత్రి అయితేనే అసెంబ్లీకి వెళ్తాను లేదంటే నేను వెళ్ళను పద్నాలుగు పద్నాలుగు మధ్యన అలాగే చేసేది నేను వెళ్ళను అన్నాడు అంతే ఇప్పుడు అంతే నేను అన్నాడు ముందే ముందే నన్ను అవమానించేస్తారు నాకు మైకోరని ముందే డిసైడ్ అయిపోతాడు మన కొంపలోకి వచ్చిన ప్రెస్ మీట్ రికార్డు పొద్దున్న పదింటికి స్టార్ట్ చేస్తారు ఇక ఈ టైం అయింది మాట్లాడు ఇంకా మాట్లాడు నేను చూసి నేర్చుకోవాలా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎలా చేయాలి ఎలా ప్రచారం చేయాలి అనేది నేను చూసి నేర్చుకోన చెప్పమంటావా చాలా చెప్పచ్చు ఒకటి కాదు రెండు కాదు చాలా చెప్పవచ్చు పింక్ డైమండ్ కానించి తీసుకుంటే అన్న నువ్వు ముద్రించి పుస్తకం వేసావు కదన్నా ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు తినేసారు ఆధారాలతో సహా నా దగ్గర ఉన్నాయి ఇదిగో నేను పుస్తకం వేయించాను ఈ పుస్తకం రాష్ట్రం మొత్తం నేను పనిచేస్తాను ప్రతి చోటకెళ్ళి చదివి వినిపించేస్తానని ప్రచారం చేశాం బాబాయ్ గొడ్డల పోటు చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తిట్టి మరీ ప్రచారం చేశాం నీ పైన కోడి కత్తి దాడి నీకు నువ్వే చేయించుకుని అది కూడా చంద్రబాబు నాయుడు గారి పని వేసేసే ప్రయత్నం చేసావు ఒకటా రెండా చెప్పుకుంటా పోతే కోకొల్లలు ఒకటి కాదు రెండు బొచ్చుడు బొచ్చుడున్నా అలాంటివి ఐదేళ్ళు అధికారంలో ఉండి నువ్వు చేసిన ఆరోపణల పైన ఏ రోజైనా సరే నిలబడి ఇదిగో నేను గతంలో ఈ ఆరోపణలు చేశాను ఇదిగో వాస్తవాలు ఇదిగో అని ఏ రోజైనా చూపించే ప్రయత్నం చేసేవా అబద్ధానికి ప్యాంటు షర్ట్ ఎత్తే నువ్వన్నా అసలు వేరే ఆప్షన్ లేదు అందులో తడుగుకోవసం లేదు టక్ అని చెప్పొచ్చు జగన్మోహన్ రెడ్డి కనబడి ఆహా అబద్ధం నువ్వు వెళ్తా ఉంటే అబద్ధమే నడుచుకుంటే వెళ్ళిపోయిన తర్వాత మాకైతే కనుక ఏ రోజైనా నిజం చెప్పాను అసలు ఇన్నేళ్ళ నీ రాజకీయ జీవితంలో ఏ రోజైనా నిజం చెప్పావా ఏ రోజు నిజం చెప్పలేరు నువ్వు ఎవరి నీకు వచ్చే అబద్ధాలే కాదు ఈరోజు కూడా నీ ఎమ్మెల్యే అయ్యి ఉండి ఒక మాజీ ముఖ్యమంత్రివి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు నువ్వు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడకుండా అసెంబ్లీలో క్వశ్చన్ చేయకుండా నేను అసెంబ్లీకి వెళ్ళను నన్ను అవమానిస్తారు వెళ్తే కదండి తెలిసేది ఒకవేళ అవమానిస్తే నువ్వు అని తక్కువ సింపతి మనం అక్కడ ప్లాన్ చేసేస్తాం కదా ఆల్రెడీ రాష్ట్రం మొత్తం గగ్గులు పెట్టేసి ప్లాన్ చేస్తాం కదా మా నాయకులను అవమానించేసారని చెప్పేసి అని పోయిల్లు వెళ్ళాడు అక్కడికి వెళ్తే స్క్రిప్ట్ ఉండదు ఎక్కడైతే మన స్క్రిప్ట్ రెడీ రెడీ చేసుకొని ముందుగా ప్రిపేర్ అయిపోయి చదివేసుకొని ఆ తర్వాత మాట్లాడే అవకాశం ఉంది అక్కడ అలా కాదు అప్పటికప్పుడు మాట్లాడుకు మాట్లాడాలంటే మనం తడుగుకోవాలి మనకంత సబ్జెక్ట్ అక్కడ నిల్లా ఎక్కడ కాబట్టి ఎన్ని ఎడిటింగ్లు చేసుకున్నా ఎన్ని కట్టలు చేసుకున్నా నడిచిపోతూ ఉంటుంది వాచ్ ఉందా వాచ్ ఉందా వాచ్లో చూడ టైం మూడు గంటలుగా అన్నారు కదా ఆ వాచ్లో టైం ఏ పదకొండో ఏ పది పన్నెండో అవుతుంది అక్కడ టైం ఒకటి కాదు రెండు కాదు అలా చాలా సందర్భాల్లో దొరికేస్తున్నావు అసెంబ్లీకి వెళ్ళి ఉపన్యాసాలు పోతుంది అబద్దాల గురించి అవాస్తవాల గురించి నువ్వు చెప్పనాక నువ్వు చేసేదే నువ్వు చెప్పేదే అన్నీ పచ్చి అబద్ధాలు కానీ కానీ దా అబ్బా నీకు సాక్షి లేకుండా నువ్వు ఆ మాట అనాలా ఇప్పుడు నీకు కానీ నీ కుటుంబ సభ్యుల పేరు మీద కానీ ఏ మీడియా కానీ లేదంటే ఏ వార్తా పత్రిక కానీ లేకుండా అప్పుడు నువ్వు చెప్పాలా అవునా సాక్షి టీవీ మా అందనాయే సాక్షి పత్రిక మందనాయే అది కాకుండా పేటిఎం బ్యాచ్ నేను ఇందాక ఇప్పుడు ఒక అనుకుంటా ఒక వార్త చూసా ఎంటూరు రవికర్ అని చెప్పొచ్చు అక్కడ ఉన్నాడు కదా వాళ్ళకి సాక్షి నుంచి లెటర్ ఇప్పించి ఇది మీడియా రిపోర్టర్గా వాడిని డిజిటల్ కార్పొరేషన్ తీసుకొని వాడికి ప్రభుత్వ ఉద్యోగం అనే వాడికి నెలకు డెబ్బై మూడు వేల డెబ్బై ఐదు వేల జీతం ప్రభుత్వం నుంచి నెల నెలా జీతం మరి ఆడెలా విమర్శిస్తారండి ప్రతిపక్షంలో అలా ఒకరి నిర్ధారణ కాదు కొన్ని వందల మందిని జాయిన్ చేపించి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని బూతులు తిట్టించిన గనుడు ఇప్పుడు ప్రభుత్వ జీతం తీసుకుంటూ అంటే ప్రభుత్వాన్ని ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ జీతం తీసుకుంటూ రాజకీయాల గురించి మాట్లాడకూడదు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అంటే అప్పుడు ప్రతిపక్షం కాబట్టి విమర్శించకూడదు కేసులు పెడితేమో ఇప్పుడేమో అన్యాయంగా అక్రమంగా అర్థం చేసేస్తున్నారని చెప్పి నడిపినాడు కాస్త సిగ్గిపోడుగా కానీ కానీ దెబ్బలు కాసి యోగానికి పుష్కలంగా ఉందన్న పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారు అంటే నీ నీ విలువైన తగ్గిపోద్దా ఎందుకంత చిన్నతనమో లేదంటే ఎందుకంత అహంకారం నాకు అర్థం ఎందుకంత అహంకారం ఇప్పుడు నీ పేరు పెట్టి పిలవలేక సిబిఐ పుత్రుడు అని దొంగ పుత్రుడు అని చెప్పేసని అవినీతి పుత్రుడు అని చెప్పేసి అని గజ దొంగ అని చెప్పేసి అని ఫోర్ ట్వంటీ అని చెప్పేసి అని మాట్లాడితే ఎంత దరిద్రంగా ఉంటుంది ఎందుకు దత్తపుత్రుడు అని చెప్పేసి నేను ఎందుకు పిలవాలన్నా చక్కగా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి పిలవచ్చు కదా లేదంటే పవన్ కళ్యాణ్ అని చెప్పేసాను ఇప్పుడు ఉప ముఖ్యం ఉప ముఖ్యమంత్రి కదా ఆయన ఈ అహంకారం వల్లే కదా మనకు పదకొండు వచ్చింది ఈ అహంకారం తగ్గకపోతే నీకు వచ్చేసరి ఆ పదకొండు కూడా రావు ఇవాళ అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో చూసావు కదా వినిపించినా నేను ఐదేళ్ళు కాదు పది సంవత్సరాలు మీరు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలి ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది అని చెప్పేసి నేను మాట్లాడు చూసావు ఎన్నవా నీకు పదేళ్ల పాటు అధికారం అనేది ఉండనే ఉండదు నువ్వు ఇలాగే పేలిపోతే అన్నా పార్టీ మూసుకోవాల్సిందే నువ్వు అందులో ఎలాంటి సందేహం కూడా లేదు నీకు అంత అహంకారం పనిచేయదు వినిపిస్తాను చూడు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు అనేది వాళ్ళ అది కూడా వినిపిస్తాయి ఇదిగో కదా ఇప్పుడు నిన్ను వ్యక్తిగతంగా లేదంటే నిన్ను ఇంకొక రకంగా ఏ రోజైనా సరే నేను ప్రస్తావించి మాట్లాడినప్పుడు నీకు అంత పొడుచుకొని రావాలి కనీసం నీ గురించి ప్రస్తావన కూడా చేయట్లే అసెంబ్లీలో రాని వ్యక్తి గురించి లేని వ్యక్తి గురించి ఎందుకు మాట్లాడాలి అని చెప్పేసాను వెళ్ళు అసెంబ్లీలోకి వెళ్ళి దత్తపుత్రుడు చెప్పు దగ్గపల్ల పెళ్ళి కొడతాడు అన్న అసెంబ్లీలో కానీ మాట్లాడితే కనుక అంత వాసం మా వాళ్ళు చెప్పిన ఊతపదం అసెంబ్లీలు అల్లం జరగవు కాని అన్నా పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్ళి డైరెక్ట్గా దత్తాపుత్రుడు అంటే శంపశిల్లు మంటదన్నా అయితే కనుక ఇదే ముఖం మాట్లాడితే పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా కొడతాడు నేను అయితే ఒక్కెట్ శాతం దెబ్బకి ఆ కొట్టిన దెబ్బ జీవితకాలం మర్చిపోలేవు అను అయితే కనుక అలా కొడతాడు ఈ వంకలు పెట్టడం ఈ అహంకారం ఈ పేర్లు పెట్టడం కాస్త తగ్గించుకోవాలి కానీ శుద్ధపోసమేం కాదు మన వెనకలు చూసుకుంటే నిండా అవినీతిమయం నిండా అన్న అవినీతిమయం అంతా అవినీతి కేసులే అన్ని ఫోర్ ట్వంటీ కేసీలే ఆయన ఎక్కడ నిన్ను డైరెక్ట్గా అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా అలా మాట్లాడడం కూడా దొంగన కూడా కనాలి నేను ఎత్తే కనుక కాస్త ఈ బలుపు తగ్గించుకుంటే మంచిదన్న నీ వల్ల నీ కార్యకర్తలు బలైపోతున్నారు నువ్వు ఇలాగే మాట్లాడితే నీ పార్టీ మూసుకోవాలి మళ్ళీ చెప్తున్నా చూసి బాగా గుర్తుపెట్టుకోవాలి కాస్త గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి మనం లేదు ఎలాగే పేలిపోతానంటే నీ ఇష్టం ఆ తర్వాత సంగణాయిపోయింది మీరే అహంకారం చూసారా అహంకారం మాత్రం ఇంకా తగ్గలేదు చూసారా అది పోదు ఏం పోయిందిలే ఏదో మనకి కిరీటం పెట్టేస్తారని చెప్పి అనుకుంటాడు అంతే కాస్త తగ్గించుకోనన్నా ఇకనని ఇవన్నీ తగ్గించుకుంటే బ్రహ్మాండం ఉంటుంది ఇవన్నీ చెప్పడం మనిషి ముందు అసెంబ్లీకి తగలాడు ఎలా అక్కడ మాట్లాడు అక్కడ మాట్లాడేసి ఎంత అహంకారంతో kilin விide aहto mata laana